ఎప్పుడూ లేనిది జగన్మోహన్ రెడ్డి గారు సొంత గడ్డ పైన సునీతారెడ్డి గారి పైన షర్మిల గారి పైన విరుచుకుపడ్డాడని చెప్పొచ్చు. వాస్తవాల్ని ప్రజలకు కట్టే విధంగా చూపించాడు. ఏదైతే ఇంతవరకు సామాన్య ప్రజానికం మధ్య ఉన్న చర్చని జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాట్లాడించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగేటట్టు మళ్ళీ చేశాడని చెప్పొచ్చు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏదైతే వన్ సైడెడ్గా సిబిఐ ఎంక్వైరీ ఇన్నాళ్ళు జరిగింది, అనదర్ పార్ట్ అనేది తీసుకోకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి నచ్చిన వేలోనే ఒక విధానంలోనే వాళ్ళు one by one one by one ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఒకరినే టార్గెట్ చేసుకుని వెళ్ళిపోతూ ఇంకొక డీవియేషన్ అనేది ఇంకో డైరెక్షన్లో వెళ్లకుండా పూర్తిగా డైవర్ట్ చేసుకుంటూ ఒక టాపిక్నే ఇతనే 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 అని చెప్పి అతని జీవితాన్ని నాశనం చేసే విధంగా ప్రచారం కల్పిస్తున్న వేళ ఇన్నాళ్ళు గమ్ముగున్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియాలో పనిచేసే వీళ్ళందరికీ పూర్తి స్థాయిలో బలం చేకూర్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుండి సొంత చెల్లెళ్ళ పైన కూడా విరుచుకుపడ్డాడు ఈరోజు. ఇది పూర్తి స్థాయిలో ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న గౌరవంతో, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ప్రేమతోటి వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే కదా అని చెప్పి ఇన్నాళ్ళు మనం ఎవ్వరం మాట్లాడలేకపోయాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏదైతే ఇన్నాళ్ళు కొద్దిగా గొప్ప మాట్లాడుకుంటున్న దాన్ని పూర్తి స్థాయిలో నిజం చేసుకుంటూ ముందుకెళ్ళిపోయాడు. షర్మిల గారు చేసిన ప్రతి తప్పుని ఎత్తి చూపిస్తూ విరుచుకుపడ్డాడని చెప్పొచ్చు. ఒక్కసారిగా చెప్పాలంటే షర్మిల గారు అడుగుతున్న ప్రతిదానికి కూడా సమాధానం చెప్పాడని చెప్పొచ్చు. షర్మిల గారు వైఎస్ అవినాష్ టికెట్ ఎందుకు ఇచ్చారని అడుగుతున్న దానికి ఒకటే చెప్పాడు, నేను బలంగా నమ్మాను, అవినాష్ తప్పు చేయలేదని నేను నమ్మాను, అవినాష్ ఏ తప్పు చేయలేదు అని బలంగా నమ్మబట్టి నేను టికెట్ ఇచ్చాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక వివేక చిన్నాన్నకు రెండో వివాహం ద్వారా సంతానం ఉన్నది వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మరో మాట, వీళ్ళ వైఎస్ వారసులు, నాన్నగారిపై కక్షతోటి కుట్ర కుట్రపూర్వకంగా కేసులు పెట్టింది ఎవరు? వైఎస్ఆర్ పేరును ఛార్జ్ షీట్లో పేర్కొంది ఎవరు? వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను చెరిపేయాలని, వైఎస్ఆర్సీపీకి పేరు దక్కవద్దని విగ్రహాలు తొలగేస్తామని చెబుతున్న వాళ్ళు ఆ పార్టీ ఆ పార్టీలతోటి చేతులు కలిపిన వాళ్ళు వైఎస్ఆర్ వారసుల. పసుపు చీర కట్టుకొని, I repeat, పసుపు చీరలు కట్టుకొని వైఎస్ఆర్ శత్రువులతోటి చేతులు కలిపిన వాళ్ళు, ఆ పార్టీలో చేరిన వాళ్ళు వాళ్ళ వైఎస్ఆర్ వారసులు. ఇది షర్మిల గారికి గుచ్చుకోవాల్సిన మాట. ఎందుకంటే ఆనాడు వాళ్ళ కుమారుడు వివాహానికి ఆహ్వానించడానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పసుపు చీర కట్టుకొని వెళ్ళి ఆయనకి ఎక్కువ ప్లీజ్ని వేలో వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారిది, రాజశేఖర్ రెడ్డి గారి పౌరుషం తాకట్టు పెట్టింది వాస్తవం కాదా? వైఎస్ఆర్ పేరు కనపడకుండా చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్కి ఎవరైనా ఓటేస్తారా? హోదాని తుంగలో తొక్కేసిన కాంగ్రెస్కి ఎవరైనా ఓట్లేస్తారా? కాంగ్రెస్ ఓటేస్తే బాబు కోట్లేసినట్టు కాదా? నాన్న శత్రువులతో చేతులు కలిపారు నా చెల్లెళ్ళు. నాన్న మరణం తర్వాత కడప పులివెందుల గురించి నా ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వమైనా పట్టించుకుందా? ఇక పులివెందుల కడప శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఐదని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి పైన, సునీతారెడ్డి గారి పైన విరుచుకుపట్టడం జరిగింది. అట్లాగే పులివెందుల గురించి, పులివెందుల కల్చర్ గురించి రాజారెడ్డి రాజ్యాంగం అని మాట్లాడిన వాళ్ళకు కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఎప్పుడు ఇవ్వని విధంగా ఈరోజు ఇచ్చాడని చెప్పొచ్చు. అది కూడా ఒకసారి వినండి.
మన ప్రత్యేకతకు ఆ చంద్రబాబుకు, ఆ ఈనాడుకు, ఆ ఆంధ్రజ్యోతికి, ఆ టీవీ ఫైవ్కి, ఆ ఎల్లో మీడియాకు దశాబ్దాలుగా కోపంతో వచ్చే ఊతపదం ఏమిటి? Pulivendula culture, Kadapa culture, Rayalaseema culture అంటూ మన మీద వేలెత్తి చూపించే కార్యక్రమం. ఎస్ ఎస్ మన కల్చర్ మంచి చేయటం మన కల్చర్, మంచి మనసు మన కల్చర్, మాట తప్పకపోవడం మన కల్చర్, బెదిరింపులకు లొంగకపోవడం మన కల్చర్.
కానీ ఇవన్నీ షర్మిల గారు తుంగలో తొక్కేసినట్టు వెళ్ళిపోయి తన పౌరుషాన్ని ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి పౌరుషాన్ని పూర్తి స్థాయిలో ఇవన్నీ మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పచ్చ మీడియా దగ్గర, కాంగ్రెస్ పార్టీ దగ్గర తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, యావత్ రాజశేఖర్ రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ బాధాకరమైన విషయం.